హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. అయితే ఇక్కడ DSC అభ్యర్థులు కొన్ని ముఖ్యమైన డిమాండ్స్ అయితే చేస్తున్నారు. కొన్ని న్యాయపరమైన డిమాండ్స్ ఉన్నాయి వారి. ఏంటి అంటే, ఒకటి, టీచర్ల బదిలీలు, ప్రమోషన్ ద్వారా ఏర్ప ఏర్పడినటువంటి ఖాళీలను ఈ యొక్క DSC నోటిఫికేషన్లో జత చేయాలని వారు డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ఈ యొక్క ఖాళీలను జత చేయడం ద్వారా చాలామంది నిరుద్యోగులకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉందనే విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా ఎస్జిటి వారికి అయితే అంటే ఒక్కొక్క జిల్లాల వారీగా ఒక యాభై నుంచి మూడు వందల వరకు పోస్టులు పెరిగే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో యాభై, కొన్ని జిల్లాల్లో ఇరవై, కొన్ని జిల్లాల్లో వంద. సో ఈ విధంగా ప్రతి జిల్లాలో ఎస్జిటి పోస్టులు అనేటివి పెరిగే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఒకటి రెండు సబ్జెక్టుల వారీగా ఉన్నాయి. కొన్ని సబ్జెక్ట్ సబ్జెక్టులలో ఖాళీలు జీరో వేకెన్సీస్ చూపించారు. సో ఆ యొక్క జీరో వేకెన్సీస్ ఉన్న జిల్లాల్లో కావచ్చు, అంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఒకటి రెండు ఖాళీలు ఉన్న జిల్లాలు కావచ్చు, అక్కడ అన్ని జిల్లాల్లో ఒక ఐదు నుంచి ముప్పై వరకు పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క ఏర్పడినటువంటి ఖాళీలను యాడ్ చేయడం ద్వారా. అదేవిధంగా ఇక్కడ దాదాపుగా మనకు ఎస్జిటిలు స్టేట్ మొత్తం మీద ఒక ఆరు వేల ఖాళీలు, ఎస్జిటిలు అయితే ఒక ఆరు వేల ఖాళీలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఒక నాలుగు వేల ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయి. ఎస్జిటిలు ఆరు వేలు, స్కూల్ అసిస్టెంట్ నాలుగు వేల ఖాళీలు ఏర్పడుతున్నాయి కొత్తగా. సో ఈ మొత్తం ఈ యొక్క ఖాళీలని ఈ యొక్క నోటిఫికేషన్లో కలిపితే చాలామంది నిరుద్యోగులకు బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇంకో డిమాండ్ ఏంటంటే వీరిది DSC అభ్యర్థుల రెండో డిమాండ్ ఏంటంటే DSC ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేసి DSC యొక్క పూర్తి స్థాయి షెడ్యూల్ని రిలీజ్ చేయాలి. DSC ఎగ్జామ్ని ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేయమని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. వన్ మంత్ పోస్ట్ పోన్ చేసి ఆ వన్ మంత్ యొక్క వన్ మంత్ ముందే దాని యొక్క షెడ్యూల్, పూర్తి స్థాయి షెడ్యూల్ని రిలీజ్ చేయమని చెప్తున్నారు. ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు కండక్ట్ చేస్తారు, సెషన్స్ ఏ సెషన్లో ఏ సబ్జెక్ట్ ఎగ్జామ్ ఉంటుంది, సో ఇవన్నీ క్లియర్గా ప్రకటించాలని వారు డిమాండ్ అయితే చేస్తున్నారు. వాళ్ళు ఉన్నటువంటి ఇవే మూడు ముఖ్యమైన డిమాండ్స్. ఒకటి, ఈ పోస్ట్ ఈ యొక్క ఖాళీలని కలపాలి. రెండోది DSC one month postpone చేయాలి. మూడోది ఏంటంటే DSC పూర్తి స్థాయి షెడ్యూల్ని వెంటనే రిలీజ్ చేయాలి. సో ఈ మూడు వారి యొక్క డిమాండ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ న్యాయపరమైన డిమాండ్సే. మరి ప్రభుత్వము ఏ విధంగా స్పందిస్తో చూడాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విషయం ఏంటంటే ఈ DSC షెడ్యూల్ పైన ఒకసారి చూసుకున్నట్లయితే, సో DSC షెడ్యూల్ ఏదైతే ఉందో మనకు ఇంతకు ముందు చెప్పినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి అని. సో ఈ యొక్క షెడ్యూల్ మీద చాలామంది అభ్యర్థులు పోస్ట్ పోన్ చేయాలని చెప్పారు కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉందో అది ప్రభుత్వం దగ్గర ఉంది. సో వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత విద్యాశాఖ వారు మీకు పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే విద్యాశాఖ వారైతే జూలై పదిహేను నుంచే ఎగ్జామ్ పెట్టడానికైతే రెడీ ఉన్నారు. కానీ చాలామంది అభ్యర్థులు వినతులు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సో ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకున్నాక విద్యాశాఖ వారు వారి యొక్క షెడ్యూల్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది ఈ షెడ్యూల్కి సంబంధించి కూడా మనకు ఒక వన్ వీక్ లోపు, అంటే ఒక two three four five days అనుకోండి, ఫోర్ ఫైవ్ డేస్ లోగా మీకు ఆ డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రిలీజ్ అవుతుంది. అదే పోస్ట్ పోన్ అవుతుందా లేదా అదే జూలై పదిహేను నుంచి పూర్తి స్థాయి షెడ్యూల్ ఇస్తారా జూలై పదిహేడు నుంచి, లేకుంటే పోస్ట్ పోన్ అయినటువంటి షెడ్యూల్ని రిలీజ్ చేస్తారా అనేది మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయితే క్లారిటీ రాబోతుంది. రైట్, ఇది మనకు ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందించబడతాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.